రోహిత్ గారు.
అయితే నాది ఒక క్వశ్చన్. యాక్చువల్లీ మీరు చాలా సాఫ్ట్గా కనిపిస్తారు మూవీస్లో కానీ బయట కానీ, స్టోరీ ఏమో వైల్డ్ అంటున్నారు, ఎట్లా సెట్ అయింది మీకు?
అది చూస్తే చెప్పగలుగుతారండి, అంతే పరిస్థితి అది. అది వైల్డ్ అంటే అంటే దానికి I can not define. Once you see the film, you'll you'll understand what we're all talking about అండి.
సో టీజర్లో ఫైవ్ క్వాలిటీస్ అన్నారు కాబట్టి పర్సనల్ లైఫ్లో కూడా అవే ఫైవ్ క్వాలిటీసా ఏంటి అసలు?
రోహిత్ గారు.
ఇది కామెడీనా లేదంటే?
అంటే డెఫినెట్గా ఎవ్రీ వన్ will have ఒక ప్రీ అజంప్షన్ ఉంటుంది కదండి. సో డెఫినెట్గా how your life partner ఉండాలనేది ఉంటుంది. బట్ ఈడు కొంచెం క్లిష్టంగా ఉన్నాయి అంతే.
సో అంటే నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, బట్ ఇది ఎట్లా తీసుకుంటారో నాకు తెలియదు, బట్ ఓపెన్ అయిపోయి చాలా మందికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
రోహిత్ గారు.
సో నారా రోహిత్ అంటే చంద్రబాబు గారు సీఎంగా ఉన్న టైంలోనే మూవీస్ చేస్తారు, ఇండస్ట్రీలోకి వస్తారు అనే ఒక టాక్ అయితే ఉంది. దీని మీద చాలా వెబ్సైట్స్ అండ్ ఫిలిం జర్నలిస్టుల కామెంట్ కూడా. సో దీనికి మీరు ఒక క్లారిటీ కావాలి.
So first I need to thank my producers అండి, సంతోష్, గౌతమ్ అండ్ రాకేష్, ఎనిమిదేళ్ళ ముందు గవర్నమెంట్ వస్తుందని తెలుసుకున్నందుకు. So so I should thank them.
Rohit గారు.